పాక్ వెన్నులో వ‌ణుకు పుట్టాల్సిందే. ఇండియన్ ఆర్మీ కీలక నిర్ణయం. ఆపరేషన్ సిందూర్తో భారతదేశ ఆర్మీ సత్తా ఏంటో పాకిస్తాన్తో పాటు ప్రపంచానికి తెలిసింది. భారత్ వద్ద ఉన్న అధునాతన వెపన్స్ ప్రపంచానికి పరిచయమయ్యాయి. కాగా, తాజాగా భారత ఆర్మీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. భారత సైన్యం దేశ రక్షణలో కీలకమైన అస్త్రంగా మారిన Pinaka multi barrel rocket launcher వ్యవస్థను మరింత బలోపేతం చేయబోతోంది. ఇప్పటికే 2 రెజిమెంట్లు సేవలో ఉన్నాయి. మరో 2 రెజిమెంట్లకు సంబంధించిన పరికరాలు అందాయి. శిక్షణ ప్రారంభం కానుంది. మిగిలిన 2 రెజిమెంట్లు 2026 ప్రారంభానికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. 2026 నాటికి 6 రెజిమెంట్లు సిద్ధం. భారత ప్రభుత్వం 2020లో పినాకా లాంచర్ల కోసం 2580 కోట్ల రూపాయల విలువైన ఒప్పందాన్ని BEML, Tata power, L&T సంస్థలతో చేసింది. అప్పటికే 2 రెజిమెంట్లు పనిచేస్తున్నాయి. మరో 2 రెజిమెంట్లకు పరికరాలు అందాయి. 2026 నాటికి మిగతా రెండింటినీ కూడా పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. గల్వాన్ ఘటన తర్వాత కీలక నిర్ణయం. చైనా భారత సరిహద్దుల్లో 2020 జూన్లో గల్వాన్ లోయలో జరిగిన ఘర్షణ నేపథ్యంలో భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఈ వ్యవస్థను వేగంగా అమలు చేయాలనే దిశగా ముందుకెళ్లింది. అప్పటి నుంచి సరిహద్దు రక్షణ కోసం తక్షణ చర్యలతో పాటు దీర్ఘకాలిక వ్యూహాలతో ఈ రాకెట్ లాంచర్ వ్యవస్థను దశల వారీగా ఏర్పాటు చేస్తున్నారు. పినాకా లాంచర్ వ్యవస్థ విశేషాలు. పినాకా రాకెట్ లాంచర్ ఒక రెజిమెంట్లో 3 బ్యాటరీలుంటాయి. ఒక్కో బ్యాటరీలో 6 లాంచర్లుంటాయి. ఒక్కో లాంచర్లు 44 సెకండ్లలో 12 రాకెట్లను 38 కిలోమీటర్ల దూరం వరకు ప్రయోగించగలదు. దీని ప్రభావంతో ఒక కిలోమీటర్కు 800 మీటర్ల విస్తీర్ణంలో శత్రువుల స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేయవచ్చు. Pinaka extended range variant 75 కిలోమీటర్ల వరకు శత్రువులను లక్ష్యంగా చేసుకోవచ్చు. పాత సోవియట్ గ్రాడ్ సిస్టమ్ స్థానంలోకి పినాకా. ప్రస్తుత భారత సైన్యం Russia Grad BM-21 rocket launcher 5 రెజిమెంట్లు, స్మెర్చ్ rocket వ్యవస్థ 3 రెజిమెంట్లను వాడుతోంది. ఇవి పాత తరానికి చెందినవిగా మారిపోవడంతో వాటి స్థానంలో పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేసిన పినాకా వ్యవస్థను ప్రవేశపెడుతోంది. పినాకలో automated gun aiming, positioning, command post వంటి ఆధునిక ఫీచర్లుంటాయి. రక్షణ రంగంలో పెరుగుతున్న స్థానికత సామర్థ్యం. DRDO అభివృద్ధి చేసిన పినాకా వ్యవస్థను ఇప్పటికే అనేక మార్గాల్లో అప్గ్రేడ్ చేస్తున్నారు. ఎక్కువ రేంజ్, వేగంగా దాడి చేసే సామర్థ్యం ఉన్న పినాకా రాకెట్లు భారత రక్షణ రంగంలో మేడ్ ఇన్ ఇండియా విజయాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఈ క్రమంలో 2023లో 2800 కోట్ల రూపాయల విలువైన 6400 రాకెట్లను కొనుగోలుకు కేంద్రం ఆమోదం తెలిపింది. 2025 నాటికి 10,147 కోట్ల రూపాయల విలువైన 45 కిలోమీటర్ల స్ట్రైక్ రేంజ్ గల హై ఎక్స్ప్లోజివ్ రాకెట్లు, 37 కిలోమీటర్ల దూరానికి ప్రయోగించగల రాకెట్ల కొనుగోలుకు ఒప్పందాలు కుదిరాయి.